రాజకీయం అంటే అంతే మరి. లాభం ఉందనుకుంటే కౌగిలించుకుని ముద్దాడుతారు, నష్టం అనుకుంటే చీకొట్టి అంటరాని వాళ్లగా చూస్తారు. రాజకీయంగా ప్రయోజనం ఉంటుందని భావిస్తే అబ్బో వీరుడు సూరుడని తెగ పొగిడేస్తారు, లేదంటే దుర్మార్గుడు రాక్షసుడని తిట్టడానికి వెనకాడరు. రాజకీయమనే కాదు, వ్యవస్థే ప్రయోజనాలపై నడుస్తోంది. లాభం ఉందనుకుంటే తప్ప పలకరించరు. ఈ వాస్తవాన్ని గ్రహించి నడుచుకునేవారే సుఖంగా ఉంటారు, లేదంటే మానసిక క్షోభ తప్పదు. ఇప్పుడు జనసేన శ్రేణులు క్షోభను అనుభవిస్తున్నాయి. PawanKalyan TDP కార్యకర్తలు, నాయకులు బండబూతులు తిడుతున్నారు. ముఖ్యంగా బీజేపీతో బలవంతంగా పొత్తు కుదిర్చి రాజకీయంగా tdp కి తీవ్రంగా నష్టం కలిగించడానికి పవనే కారణమని ఆ పార్టీ శ్రేణులు మండిపడుతున్నాయి. రానున్న ఎన్నికల్లో కూటమి అధికారంలోకి రాకపోతే అందుకు ప్రధాన బాధ్యుడు PawanKalyan, ఆ తర్వాత బీజేపీని వహించాల్సి ఉందని tdp నాయకులు హెచ్చరిస్తున్నారు. పొత్తు కారణంగా బీజేపీకి పది అసెంబ్లీ, ఆరు లోక్సభ స్థానాలు ఇవ్వడాన్ని tdp శ్రేణులు జీర్ణించుకోలేకపోతున్నాయి. మరోవైపు జనసేనతో పొత్తు వల్ల మరో ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో tdp నాయకత్వం ప్రశ్నార్థకమవుతుందనే ఆవేదన tdp శ్రేణుల్లో ఉంది. బీజేపీతో పొత్తు వద్దని చంద్రబాబు అంటే అలాగైతే తాను బయటకు వెళ్లిపోతానని పవన్ బెదిరించడం వల్లే అయిష్టంగా తమ నాయకుడు ఢిల్లీ వెళ్లాల్సి వచ్చిందని tdp నాయకుల వాదన. ఏ రకంగా చూసినా బీజేపీతో పొత్తు వల్ల నష్టమనే అభిప్రాయం tdp శ్రేణుల్లో ఉంది. PawanKalyan ఒత్తిడి కారణంగానే బీజేపీతో అంటకాగాల్సి వస్తుందనే ఆవేదన tdp శ్రేణుల్లో కనిపిస్తోంది. బీజేపీ మాట ఎత్తితే చాలు ముందుగా పవన్ పై బూతులు తిట్టే పరిస్థితి. ఈ పరిణామాలన్నీ జనసేన కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నారు. బీజేపీతో పొత్తు కుదర్చుకోవడానికి PawanKalyan బీజేపీ పెద్దలతో తిట్టించుకోవాల్సి వచ్చిందని, ఇప్పుడు వీళ్లేమో తమ నాయకుడిని తిట్టడం భావ్యమా అని ప్రశ్నిస్తున్నారు.